సమన్వయము అంటే తనకి ఇష్టమైనట్లుగా దేనినైనా మలచగలిగినటువంటి తెలివితేటలను సమన్వయం అంటారా? ఏమో మరి అలాగే కనిపిస్తుంది. మనం ఏదైనా చెప్పాలనుకుంటే వేదము ప్రమాణము లేదా ఇతిహాసము ప్రమాణము, ఆ తర్వాత ప్రమాణం పురాణం ప్రమాణం. దేనికైనా హేతుబద్ధత ఉండాలి, ప్రమాణ దారుఢ్యం ఉండాలి. రాముడు శివలింగ ప్రతిష్ఠ చేశాడు అని చెప్పడానికి చాలా తాపత్రయపడుతున్నారండి. ఎన్ని రకాలుగా చెప్దామా? రాముడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది అని ఒకసారి అన్నారు, ఇది పురాణంలో ఉంది అని. దానికి చాలామంది కౌంటర్ వేశారు. ఏమండి, రాముడికి బ్రహ్మహత్య పాతకం ఎందుకు చుట్టుకుంది, రావణాసురుడు బ్రాహ్మణుడా? ఇలా ప్రశ్నిస్తే, కాదండి, కొంతమంది అలా చెప్తే చెప్పుండొచ్చు, పురాణంలో అలా లేదండి, రాముడు యుద్ధానికి బయలుదేరుతూ శివలింగ ప్రతిష్ఠ చేశాడని పురాణంలో ఉందండి అని ఒక సమన్వయ చక్రవర్తి చెప్పాడంట. అది కూడా మనకి వీడియోలో కనిపిస్తూ ఉంది. అయితే ఈయన చెప్పింది పురాణం అనే చెప్పాడు, రాముడికి బ్రహ్మహత్యాపాతకం చుట్టుకున్నది అని చెప్పినవాడు పురాణం అనే చెప్పాడు. ఆయన ఏ పురాణం అంటాడు, ఈయన ఏ పురాణం అంటాడు, అర్థం కావడం. అంటే రెండు పురాణాలు కూడా వ్యాస మహర్షి వ్రాశాడంట. వ్యాస మహర్షి వ్రాస్తే మరి అక్కడొకలాగా ఇక్కడొకలాగా ఎందుకు రాశాడు? కొన్ని వ్యాస మహర్షి వ్రాశాడండి భాగవతము అనే ఒక పురాణం, ఇది ప్రసిద్ధమైనది, అందరూ కూడా పురాణం చెప్తే భాగవతాన్ని చెప్తారు. మరి అందులో కూడా రామచరిత్ర చెప్పబడి ఉన్నది. అక్కడ ఈ ప్రస్తావన లేదు, శివుడి ప్రస్తావన లేదు అక్కడ. ఏదైనా రాముడి గురించి చెప్పాలనుకుంటే దేని ప్రమాణం చెప్పాలి? శ్రీరామాయణం. రామాయణంలో ఉన్న విషయాన్ని మనం పరిశీలించినట్లయితే లంకా నగరంలోంచి బయలుదేరి కిష్కిందలో ఒకసారి దిగి, తర్వాత భరద్వాజాశ్రమానికి దిగి, ఆ తర్వాత అయోధ్యకు వచ్చేసాడు ఆయన నంది గ్రామానికి. మధ్యలో ఎక్కడ దిగలేదు. అయితే ఇప్పుడు రామాయణం ప్రమాణం కాదందామా? మహాదేవుడు అని అక్కడ వాడాడట, అది ఈయన బాధ. అందుకని శివుడిని ప్రతిష్ఠించాడు రాముడు, శివుడి అనుగ్రహాన్ని పొందాడు అని చెప్పడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాడు పాపం. మహాదేవుడు అనే పదం శివుడికే వర్తిస్తుందా, ఇంకెవరికి వర్తించదా? మహాత్ముడు అంటే మనం ఇప్పుడు గాంధీ మహాత్ముడు మహాత్ముడు అంటున్నాం. అంటే మహాత్ముడు అని ఇంకెవరినైనా అన్నట్టయితే గాంధీ మహాత్ముడి గురించి చెప్పినట్లేనా?
కొద్దిగా అర్థం చేసుకోండి అయ్యా. నేను మిమ్మల్ని ఏం దూషించడం లేదు. బ్రాహ్మణోత్తములు కదా మీరు, అంతా ధర్మ ప్రచారం చేయవలసిన వాళ్ళు కదా. మరి ధర్మ ప్రచారం చేయవలసినటువంటి వాళ్ళు రాముడు శివలింగాన్ని ప్రతిష్ఠించాడు అని చెప్పడానికి ఎందుకు అంత ప్రయత్నం చేస్తున్నారు? లేని దానిని, ధర్మం అంటే లేని దాన్ని చెప్పడమా? మాకే నష్టం లేదండి. నువ్వు శివలింగాన్ని ప్రతిష్ఠించాడు, లేకపోతే సాయిబాబా విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు, లేకపోతే అయ్యప్ప విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు అని మీరు చెప్పుకోండి, పర్వాలే. కానీ అది రామాయణంలో లేదు. ఈ విషయాన్ని కొంత గమనించి మీరు దేనైనా చెప్పండి. ఏమైనంటే శివ ద్వేషం అంటే మీరు చెప్పిన దానివల్ల ఊకొట్టకపోతే శివద్వేషం అంటారా? అంటే లేని దాన్ని కూడా రామాయణంలో లేని దాన్ని మేము ఒప్పేసుకోవాలి, రామాయణంలో ఉన్నది అని చెప్పాలా? ఇదేనా మీ సమన్వయము, సామ్యవాదము, ధర్మ ప్రచారము అంటే ఇలా ఉంటుందా? ఈరోజు ధర్మ ప్రచారం అనే పదానికి చక్కని ఉదాహరణ ఎవరు అంటే శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామాను చిన్నజీయర్ స్వామి వారు మాత్రమే. మీకు మొదటి నుంచి వైష్ణవమన్నా ద్వేషం, శైవమన్నా ద్వేషం, సంప్రదాయాలనే ద్వేషం, దేనికంటే రూపాయల కోసం. పోనీ శివుడు అంటే మీకు ఇష్టమా? అది కూడా లేదు. శివుడి మీద కూడా ఒక అసభ్యకరమైనటువంటి కథలు ప్రచారం చేస్తారు. శివుడేమో ఆ ఋషి వాటికల్లోకి వెళ్ళి తాను అసభ్యకరంగా ప్రవర్తించాడని, ఋషులేమో తన అంగం ఊడిపోయేటట్టుగా శపించాడని, ఇలాంటి కథలు కూడా మీరు ప్రచారం చేస్తుంటారు. ఇదేనా మనం చేయాల్సిన పని? వినాయకుడి కథ గురించి చెప్తూ ఆయన పొట్ట పగిలిపోయింది, ఆ పొట్టలో ఉండ్రాలు తోచుకుంటుంటే చంద్రుడు నవ్వాడు. ఇవన్నీ కొన్ని పురాణాల్లో ఉన్నాయా? ఇలాంటి కథలన్నీ చెప్పి దేవతలను అవమానిస్తున్నటువంటి వాళ్ళు ఎవరు? మీరా? అటు శ్రీ వైష్ణవులా? చెప్పండి, మీరు కాస్త ఆలోచించండి. హిందూ ధర్మం హిందూ ధర్మం అని కేకలేస్తున్నటువంటి వాళ్ళు ఏది ధర్మము ఏది అధర్మము ఆలోచించి ప్రవర్తించమని మనవి. జయ శ్రీమన్నారాయణ.